జై శ్రీరామ్ అండి. ఇది 2019 11th month manufacturing, 20 month registration sir. ఇది ZDi+. టైర్లు కూడా 90% వరకు టైర్లు ఉన్నాయి సార్. ZDi+ 1498 CC. ఈ డోర్ ఒక్కటి రిప్లేస్ అయింది సార్. ఇది రైట్ సైడ్ డ్రైవర్ డోర్ ఒకటి రిప్లేస్ అయింది. వాళ్ళు ఇన్సూరెన్స్ చేయించుకున్నారంట. స్టీరింగ్ వాల్యూమ్ కంట్రోల్స్ ఉంటాయి. 7 గేర్ బాక్స్ సార్ ఇది. 1498 CC అంటారు. 2 ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి. కంపెనీతో వచ్చిన డెక్ తీసేసారు. ఆటో క్లైమేట్ ఏసీ ఉంటుంది. 1,38,338 కిలోమీటర్ తిరిగింది సార్. షోరూమ్ ట్రాక్ ఉంది. బండి మొత్తం ఒరిజినల్ సార్. ఒక రైట్ సైడ్ డ్రైవర్ డోర్ ఒకటే చేంజ్ అయింది సార్. మొత్తం జెన్యునే ఉంది బండి. రాకేష్, సీట్ కవర్లు కూడా ఏం డ్యామేజ్ లేవు. వెనక టైర్లు ఒక 50% వరకు వెనక టైర్లు ఉన్నాయి. డీజిల్ వేరియంట్ ఇది. డ్రైవర్ డోర్ తప్ప మిగతా డోర్లు, గ్లాసులు అన్నీ ఒరిజినలే సార్. ఇక్కడ కూడా రస్ట్ రాలేదు. బండి మొత్తం జెన్యునే ఉంది. 2019 11th month, 20 registration. అప్రాన్లు కూడా అన్ని ఒరిజినలే.
పేరు కమాయించడం చాలా కష్టం.
శేషి పొజిషన్ కూడా ఓకే ఉంది.
నీకు నా జెన్యూనిటీ నచ్చే
షోరూమ్ ట్రాక్ ఉంది సార్. 1,38,000 తిరిగింది.
నా లెక్క లక్షల మంది ఉన్నారు.
బానట్ కూడా ఒరిజినలే.
ప్రైస్ ఎంతరా?
12.25.
12.20. ఓకేనా? స్టార్ట్ అయిందా? నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. యూట్యూబ్ మిత్రులందరికీ శుభ సాయంత్రం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు మీ ముందుకు 2019 November manufacturing, 2020 February registration మారుతీ ERTIGA ZDi+ డీజిల్ బండి, 1498 CC డీజిల్ ఇంజన్. ఇందులో 1248 ఉంటుంది, 1498 రెండు ఇంజన్లు ఉంటాయి. 1248 ఇంజన్ ఏమో స్మార్ట్ హైబ్రిడ్ ఇంజన్ ఉంటుంది. 1498కు రివర్స్ తోటి 7 గేర్లు ఉంటాయి, దానికి రివర్స్ తోటి 6 గేర్లు ఉంటాయి. Auto climate control AC, push button start, 2 air బ్యాగులు, స్టీరింగ్ కంట్రోలర్స్, వాయిస్ కమాండింగ్ కూడా ఉంటుంది. కస్టమర్ ధర 12,25,000 చెప్తుండు. బండికి మైనస్ అంటే ఇన్సూరెన్స్ అయిపోయింది. రైట్ సైడ్ ఒక డోర్ రీప్లేస్ అయింది. 1,38,000 తిరిగింది. షోరూమ్ ట్రాక్ రీడింగ్ ట్యాంపరింగ్ కాదు.
తెలంగాణ లోకల్ది, అదర్ స్టేట్ నుంచి వచ్చి ఇక్కడ ట్రాన్స్ఫర్ అయిన బండి కాదు. వైట్ కలర్ డీజిల్ బండి. ఇదే లాస్ట్ సార్. దీని తర్వాత పెట్రోల్ వచ్చినాయి. చాలా మంది 12,25,000 చెప్పగానే కొత్తది ఎంత ఉందని అడుగుతారు. కొత్తది బంద్ అయ్యి 4 ఏళ్ళు అవుతుంది. ఇప్పుడు అన్ని డీజిల్ బండ్లు, ఉన్న బండ్లు కూడా రేట్ ఎక్కువగా అమ్ముకుంటారు సార్. అందుకోసమే ఈ బండి దీని మ్యానుఫ్యాక్చరింగ్ క్లోజ్ అయింది కాబట్టి దీనికి డిమాండ్ ఉంది. ఇందులో ఒకవేళ మీకు ఈ బండి మీద మీకు లోన్ కావాలంటే కూడా లోన్ లేదు, మనం లోన్ కూడా వేసుకోవచ్చు. కస్టమర్ 12,25,000 చెప్తుండు. మారుతీ ERTIGA ZDi+ ఇది టాప్ ఎండ్ మోడల్. దీని తర్వాత లేదు, ఇదే లాస్ట్. కస్టమర్ ధర 12,25,000, బార్గెనింగ్ ఉంది. టైర్లు ఎంత ఉన్నాయి?
టైర్లు ముంగటి కొత్త టైర్లు ఉన్నాయి. వెనక ఒకటి 50% ఉంది వెనక.
ముంగట సీల్ టైర్లు ఉన్నాయి, వెనకాల 50% టైర్లు ఉన్నాయి సార్. ఒక డోర్ మైనస్ అయింది, ఒక డోర్ రీప్లేస్ అయింది, ఇన్సూరెన్స్ అయిపోయింది. ఇవి బండిలో ఉన్న మైనస్లు. 2020 రెండో నెల రిజిస్ట్రేషన్ అయింది. 2035 రెండో నెల వరకు జీవితకాలం ఉంటుంది. నేను 2-3 డేస్ బ్యాక్ ఢిల్లీలో ఒక వెహికల్ తీసుకున్న, same 1498 CC diesel engine VDI, 45,000 తిరిగింది. అది ఈరోజు వీడియో యూట్యూబ్లో కూడా అప్లోడ్ చేసిన. అది వాళ్ళకన్నా ఇంట్రెస్ట్ ఉంటే ఎప్పుడు మీరు ఢిల్లీలో తీసుకుంటా అంటే డైరెక్ట్ లొకేషన్ చెప్తా, పోయి బండి చూసుకోర్రి. నచ్చితే పేమెంట్ వాళ్ళకి ఆల్రెడీ మేము 2 లక్షలు ఆర్టీజీఎస్ చేసినాం. మిగతా పేమెంట్ మీరు ఇయ్యిరి, బండి తీసుకొచ్చుకోర్రి, ఎన్ఓసి తీసుకొచ్చి ఇచ్చే జిమ్మారు నాది. సేమ్ వైట్ కలర్, కాకపోతే అది వీడిఐ, ఇది ZDi+, ఇది తెలంగాణ లోకల్ది. ఆ బండి మనకి ట్రాన్స్ఫర్ చేసుకుంటే ఢిల్లీ బండికి 1,20,000, 1,30,000 దాకా ట్యాక్స్ వస్తుంది. ఈ బండికి లోన్ పోతే మనం 50% డౌన్ పేమెంట్ కట్టి లోన్ కూడా వేసుకోవచ్చు. మారుతీ ERTIGA ZDi+ diesel engine, 1498 CC, రెండు ఎయిర్ బ్యాగులు, ABS brake, four power windows, power steering, అలా అలాయ్ వీల్స్, ABS brake వస్తుంది. Auto climate control AC, showroom నుంచి వచ్చిన Android music system, steering controllers, voice commanding కూడా ఉంటుంది. సెంట్రల్ ఏసీ, నార్మల్ ఏసీ ఉంటుంది. ఫ్రంట్ ఏసీ మాత్రమే ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంటుంది. కస్టమర్ ధర 12,25,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. వీడియో లాస్ట్ వరకు చూడరు. వీడియోలో బండి నచ్చితే ఆ బోర్డు మీద మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ ఉంది సార్. ఎవరికన్నా ఒకళ్ళ కాల్ చేయరి, కస్టమర్ లైన్లోకి తీసుకొని మాట్లాడిస్తాం. డీలోకి అయితే మీ దగ్గర ఒక 20,000, అతని దగ్గర ఒక 20,000 కమిషన్ తీసుకుంటాం.
ఇంకా ఇంకా ఎర్టిగాలు ఉన్నాయని చెప్పానా? ఎనిమిది ఉన్నాయి మొత్తం టైప్ 3.
ఈ సేమ్ టైప్ 3 బండ్లు నా దగ్గర ఐదారు వెహికల్స్ ఉన్నాయి. అందులో ఒకటి పెట్రోల్ ఉంది, మిగతా అన్ని డీజిల్ బండ్లే. టైప్ 2 అయితే రెండు బండ్లు ఉన్నాయి సార్, 2016-17 మోడల్. మొత్తం మన దగ్గర ఒక 10 ఎర్టిగల వరకు వెళ్తాయి. వాళ్ళకన్నా ఇంట్రెస్ట్ ఉంటే రారి. లోకల్ బండ్లు కూడా ఉన్నాయి. కస్టమర్లే మనం ఇడికి వాళ్ళ కస్టమర్ వస్తే కూడా పిలిపిస్తాం, వాళ్ళు తీసుకొచ్చి బండ్లు చూపెడతారు. మీరు ఏదున్నా ఓనర్ తోటే మాట్లాడుకోవాలి సార్, మేము మధ్యలో ఏం ఇన్వాల్వ్ కాము. మళ్ళా ఓనర్ దాచిపెట్టి వేరే వాళ్ళతో మాట్లాడించి బండికో 50,000 పక్కకు వేసుకోవాల్సిన మాకు అవసరం లేదు. కమిషన్ మాకు సరిపోద్ది. మేము ఇక్కడ చాలా మంది కాల్స్ చేసి, అన్న నేను నీ దగ్గర ఒక బండి పెడతా, ఒకవేళ నెల తర్వాత అది అమ్ముడు పోకపోతే నా బండి నేను తీసుకుపోతే మీకు ఏమైనా పైసలు ఇవ్వాలని అడుగుతారు. మాకు రూపాయి ఇవ్వాల్సిన అవసరం లేదు సార్. బండి అమ్ముడు పోతేనే మేము కమిషన్ తీసుకుంటాం. అమ్ముడు పోకపోతే మీరు బండి ఇడికి ఎట్లయితే తీసుకొచ్చి ఇచ్చారో అట్లా మీ బండి మీకు అప్పచెప్తాం, మీ బండి మీరు తీసుకుపోవచ్చు. పార్కింగ్ మాత్రం ఒక్క రూపాయి వసూలు చేయము, ఇది మా సొంతం ల్యాండే. ఓన్లీ సేల్ అయితేనే మీ దగ్గర వాళ్ళ దగ్గర కమిషన్ తీసుకుంటాం, లేకపోతే లేదు. ఓకే సార్, మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్, నమస్తే.